సో హాయ్ గైస్, బాలీవుడ్లో మీడియం రేంజ్ సినిమాగా రూపొందిన madgaon express చిత్రం మీడియాలో భారీగానే బజ్ క్రియేట్ చేసింది. ప్రముఖ సినీ నిర్మాత సంస్థ ఎక్సెల్ ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై ఈ సినిమా టాలెంటెడ్ యాక్టర్లు నోరా ఫతేహి, ప్రతీక్ గాంధీ, దివ్యేందు, అవినాష్ తివారీ తదితరులు నటించారు. Kunal Kemmu రచించి దర్శకత్వం వహించిన ఈ సినిమాకు actor, director, producer Farhan Akhtar, Ritesh Sidhwani నిర్మాతలుగా వహించారు. ఈ సినిమా బడ్జెట్ ఎంత, ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత, కలెక్షన్ల వివరాలు తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మన ఛానల్లోని వీడియోస్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. ఈ చిత్రానికి 1992లో మంచి ఫాలోయింగ్ సంపాదించుకున్న ప్రతీక్ గాంధీ, అవినాష్ తివారీ, నోరా ఫతేహి తదితరులు నటించిన ఈ సినిమాకు టాప్ టెక్నీషియన్లు పనిచేశారు. దాంతో ఈ సినిమా బడ్జెట్ 45 కోట్లు అయ్యిందని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ఈ చిత్రంలో ముగ్గురు బాల్య స్నేహితులు చిన్నప్పటి నుంచి గోవా ట్రిప్కు వెళ్లాలని కలలు కంటారు. కానీ పింకు ఫ్యామిలీ కేప్ టౌన్లో, ఆయుష్ న్యూయార్క్లో సెటిల్ అవుతాడు. దోడో మాత్రం ముంబైలో పిజ్జా బాయ్గా పనిచేస్తుంటాడు. అయితే సోషల్ మీడియా ద్వారా చాలా సంవత్సరాలకు కలిసి ఈ ముగ్గురు గోవా ట్రిప్కు ప్లాన్ చేస్తారు. వారు గోవాకు వెళ్లే క్రమంలో ఏం జరిగింది, గోవాలో వారికి ఎదురైన సమస్యలు ఏంటో అనేది ఈ కథ. ఈ చిత్రానికి రిలీజ్ తర్వాత మిక్స్డ్ టాక్ సొంతం చేసుకున్నది. కొన్ని వెబ్ సైట్స్ మంచి రేటింగ్తో సినిమాకు పాజిటివ్ రివ్యూస్ ఇస్తే మరికొన్ని వెబ్ సైట్స్ అసహనం వ్యక్తం చేశాయి. దాంతో ఆడిషన్లపై ప్రభావం చూపింది. ఈ సినిమాకు 20% ఆక్యుపెన్సీ నమోదయ్యింది. దేశంలోని ప్రధాన నగరాల్లో ఈ సినిమాకు 25%కి మించి ఆక్యుపెన్సీ నమోదు కాలేదని తెలిసింది. ఈ చిత్రానికి కలెక్షన్ల వివరాల్లోకి వెళ్తే బాక్సాఫీస్ వద్ద పెద్దగా ప్రభావం కనిపించలేదు. యూత్కి కనెక్ట్ అవుతుందని భావించిన నేపథ్యంలో పెద్దగా వారు ఆసక్తి చూపలేదు. ఒక టికెట్ కొంటే మరో టికెట్ ఫ్రీ అనే స్కీమ్ పెట్టినా వారు ఆసక్తి చూపలేదు. దాంతో ఈ సినిమా తొలి రోజు 1.5 నుంచి 2 కోట్ల రూపాయల బాక్సాఫీస్ కలెక్ట్ చేసింది. ఈ చిత్రం హిట్ కావాలంటే ఈ మూవీ 20 కోట్ల రూపాయలు వసూలు చేయాల్సిన పరిస్థితి బాక్సాఫీస్ వద్ద ఉంది. ఈ సినిమా రానున్న రోజుల్లో బాక్సాఫీస్ వద్ద హిట్ సాధించి సక్సెస్ చిత్రాల జాబితాలో చోటు సంపాదిస్తుందా లేదా అనేది వేచి చూడాల్సిందే.